హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను గవర్నమెంట్ నుంచి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. ysr cheyutha pathakam గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చాను. సో మనకైతే ₹18,750 అనేది అకౌంట్లోకి పడుతుంది ఆడవాళ్ళకి. 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల వాళ్ళకైతే పడుతుంది కదా. అది మనకు చాలామంది ఇంకా పడలేదు ఇంకా పడలేదు అని చెప్పేసి మెసేజ్లు కామెంట్లు అయితే పెడుతూ ఉన్నారు. సో నిన్న వచ్చేసి మనకు కొన్ని కొన్ని ఖాతాల్లోకి అయితే అమౌంట్ అనేది పడిందండి, కొన్ని కొన్ని జిల్లాల్లోకే పడింది. ఈరోజు కొన్ని కొన్ని జిల్లాలకైతే మనకు సీఎం జగన్ గారు అయితే కంప్యూటర్ బటన్ అయితే నొక్కుతారు. సో ఈ రోజు కూడా కొంతమందికి, అలాగే ఈ రోజు కొంతమందికి పడుతుంది. రేపు శనివారం కదండి, రేపు హాలిడే, ఈ రోజు కూడా హాలిడే. కాకపోతే మనకు సీఎం గారు అనేది బటన్ అనేది ఈ రోజు నొక్కుతున్నారు, రేపైతే లేదండి. అలాగే ఎల్లుండి సండే కదా, సండే కూడా లేదు. మళ్ళీ సోమవారం నుంచి అయితే వేయటం అనేది జరుగుతుంది. ఎందుకంటే అన్ని ఖాతాల్లోకి అన్ని జిల్లాలకి ఒకేసారి వేయడం అనేది చాలా కష్టం అవుతుంది కాబట్టి కొంతమందికి మాత్రమే వేస్తున్నారు. నిన్నైతే బటన్ నొక్కిన వెంటనే అనకాపల్లి జిల్లాకు మాత్రమే వేశారండి. అనకాపల్లి జిల్లాకి అందరికి కూడా పడలేదు, వాళ్ళల్లో కొంతమందికే పడిందండి. ఎందుకంటే బ్యాంక్ అకౌంట్లు అనేటివి అందరూ అన్ని బ్యాంక్ అకౌంట్లకి అయితే మనకు ఫాస్ట్గా పడదండి. ముఖ్యంగా మనకు ఎస్బీఐ అకౌంటు, స్టేట్ బ్యాంక్ అయితే ముఖ్యంగా ఫస్ట్ అయితే పడిపోతుంది. అందుకే నిన్న అనకాపల్లి అయితే బటన్ అయితే నొక్కారు సీఎం గారు. సో నిన్నైతే ఎస్బీఐకి ఖాతా ఉన్న వాళ్ళకి మాత్రమే పడిపోయింది. ఈ రోజు అయితే కొన్ని కొన్ని జిల్లాల వాళ్ళకైతే ఆ బటన్ అయితే నొక్కుతున్నారు. సో వాళ్ళల్లో కూడా మనకు తొందరగా అమౌంట్ అనేది పడాలి అంటే ఎస్బీఐ ఉన్న వాళ్ళకైతే పడుతుంది. అందులో కొంతమంది ఏంటంటే పోయిన సంవత్సరం పడ్డ వాళ్ళకి ఈ సంవత్సరం పడుతుంది అనేది అయితే లేదండి. మనకు అన్నిటికీ అర్హులమై ఉండాలి. సో మనకు ముఖ్యంగా వచ్చేసి ఎస్టీ కొంతమంది అర్హులండి. వాళ్ళు ఎవరంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల వారికే ఇది పడుతుంది ఈ అమౌంట్ అనేది. అలా కాకుండా మనకు 4 సంవత్సరాల నుంచి సీఎం జగన్ గారు అయితే ఈ అమౌంట్ అనేది వేస్తున్నారు. ఈ 4 సంవత్సరాలకైతే మనకు 75,000 రూపాయలు అనేది రావటం అనేది జరుగుతుంది. సో ఇప్పటి వరకు మనకు 3 సంవత్సరాలు అయితే వేశారు. ఈ సంవత్సరం కూడా వేసేసి అందరి ఖాతాలోకి జమ అయిందంటే 75,000 రూపాయలు మనకైతే వచ్చినట్టయితే అవుతుందండి. ఈరోజైతే కొన్ని కొన్ని జిల్లాలకైతే అమౌంట్ అనేది బటన్ అనేది నొక్కడం జరుగుతుంది. సో మనకు ఫాస్ట్గా పడాలి అంటే స్టేట్ బ్యాంక్ వాళ్ళకైతేనే ఫాస్ట్గా వెంటనే అయితే మీ ఖాతాల్లోకి పడుతుందండి. అలాగే మీరు ఎన్వైసి కూడా చేపించుకొని ఉండాలి. ఎన్వైసి అంటే మీరు మీ ఊరు వాలంటరీ ఉంటారు కదా, వాలంటరీ దగ్గర తమ్మ అనేది పెట్టుకొని అలాగే ఫోటో అనేది తీసుకున్న అలాంటి వాళ్ళకే ఈ అమౌంట్ అనేది ఖచ్చితంగా పడుతుందని చెప్పవచ్చు. అలాగే పిఎం కూడా చేపించుండాలి. పిఎం అంటే బ్యాంకులో మీ అకౌంట్కి పిఎం చేపించుంటే వాళ్ళకి మాత్రమే పడుతుందండి. అంతేకాని ఎవరికి పడితే పడినాటికి ఈ 3 ఇయర్స్లో ఎవరికి పడాలి ఏంటి అనేది కూడా అన్నీ గమనించుకోలేదు. కానీ ఈసారి మాత్రము సో మొత్తం కూడా వాళ్ళ బయోడేటాని మొత్తం కూడా చూసి వాళ్ళని మొత్తం గమనించి అప్పుడే మనకు అకౌంట్లోకి అయితే అమౌంట్ అనేది వేస్తున్నారు. సో ఇంకా మరికొద్ది అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు ఎలక్షన్ కోడ్ అనేది 14వ తేదీ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఈ లోపల పడ్డా వాళ్ళకు మాత్రమే పడినట్టు, పడకపోతే ఇంకా పడతాదో లేదో చెప్పలేమండి. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత సో అప్పుడు ఎలా ఉంటుందో మనకే తెలియదు కాబట్టి ఎలక్షన్ కోడ్కి ముందు పడితేనే అదృష్టం అని చెప్పవచ్చు. మీరు కూడా ఒకసారి మీ అకౌంట్లో అయితే చెక్ చేసుకుంటూ ఉండండి, అమౌంట్ అయితే పడుతుంది. అది కాకుండా ఎన్వైసీ చేయించుకున్న వాళ్ళకి మాత్రం డెఫినెట్గా పడుతుంది. మీ ఇంటికి వచ్చి వాలంటీర్ వచ్చి తంబు వేయించుకొని మీ ఫోటో అలాగే రకరకాలుగా చేస్తుంటారు కదా, అలాంటి వాళ్ళకే పడుతుందండి. సో అలాంటి ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి మాత్రం పడదు. ఇంకా వచ్చేసి కొంతమందికి తెలియదు, పోయినసారి పడింది కదా ఈసారి పడుతుందిలే అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. లేదండి, పోయినసారి పడ్డ వాళ్ళకు కూడా ఈ సంవత్సరం అయితే కొంతమంది పేర్లు అయితే తీసేశారు. సో ఒకసారి మీ పేరు ఉందో లేదో మీ వాలంటీర్ దగ్గర చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీ ఖాతాలో కూడా డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. ఈరోజు, రేపు అలాగే ఎల్లుండి హాలిడే కాబట్టి సోమవారం నుంచి మీ ఖాతాలో డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకోండి. సో నేనైతే నెక్స్ట్ ఏ జిల్లాల వాళ్ళకి పడ్డాది అని చెప్పేసి నెక్స్ట్ అప్డేట్ అయితే ఇస్తానండి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి వెళ్ళేసి మీ ఖాతాలో అయితే మీ బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోండి పడిందో పడలేదని చెప్పేసి. సో అంతేనండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని అయితే మీకోసం అందిస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.